సంప్రదాయ ఆహారంలోని ఆరోగ్యాన్ని అందరికీ అందించే లక్ష్యంతో ఇటీవల రామోజీ గ్రూప్ ప్రారంభించిన సబల మిల్లెట్స్‌కు విశేష ఆదరణ లభిస్తోంది. హైదరాబాద్ కవాడిగూడలో ఎయిర్ ఫోర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వెటరన్స్ డే వేడుకల్లో సబల లైవ్ ఫుడ్ స్టాల్ వద్ద వివిధ రకాల మిల్లెట్స్ ఫుడ్స్ రుచి చూసేందుకు పలువురు ఆసక్తి చూపారు. సంప్రదాయ ఆహారాన్ని ఆధునిక పద్ధతుల్లో ఆరోగ్యకరంగా అందించడం మంచి ఆలోచన అంటూ కితాబులిచ్చారు. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది తరతరాలుగా ఉన్న నానుడే అయినా మధ్యలో ఫాస్ట్ ఫుడ్స్, ఇన్స్టెంట్ ఫుడ్స్ అంటూ రకరకాల ఆహారాలు వచ్చి నోరూరించడంతో భారతీయుల ఆహార పద్ధతుల్లో క్రమేణా మార్పు వచ్చింది. దేశీయంగా బాగా ప్రాచుర్యం పొందిన తృణధాన్యాలు దాదాపు కనుమరుగయ్యాయి. పెరుగుట విరుగుట కొరకే అన్నట్టు పాశ్చాత్య ఆహారం వల్ల కలిగే నష్టాల దృష్ట్యా తిరిగి పలువురు సంప్రదాయ ఆహారం వైపు మొగ్గు చూపుతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న ఉరుకుల పరుగుల జీవితంలో నాణ్యమైన తృణధాన్యాలు సేకరించడం, రుచికరంగా వండుకోవటం కాస్త ఇబ్బందిగా మారింది. అలాంటి వారికి నోటికి రుచిగా, మనసుకు హాయిగా, శరీరానికి పుష్టిగా తృణధాన్యాలు అందించే లక్ష్యంతో ఇటీవల రామోజీ గ్రూప్ తృణధాన్యాలతో 45 రకాల ఉత్పత్తులు అందుబాటులోకి తెచ్చింది. సబలా పేరుతో ప్రియా ఫుడ్స్ పరిచయం చేసిన ఈ మిల్లెట్ ఫుడ్స్ కు మంచి ఆదరణ లభిస్తోంది. హైదరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్లోని జలవాయు టవర్స్ లో జరిగిన ఎయిర్ ఫోర్స్ వెటరన్స్ డే వేడుకల్లో ఏర్పాటు చేసిన సబలా స్టాల్ ను పలువురు సందర్శించారు. వివిధ రకాల ఆహారాల గురించి అడిగి తెలుసుకోవడంతో పాటు సరికొత్త రుచులు స్వయంగా ఆస్వాదించారు. నచ్చిన ఉత్పత్తులను కొనుగోలు చేశారు.
మిల్లెట్స్ అనేది ఈ ప్రజెంట్ డే ఈ ఆయిల్స్ దీనివల్ల చాలా డ్యామేజ్ అవుతుంది. I'm aged about 8, I'm 80 years old. Because of health conscious and I myself is a sportsman. 80 years also I'm maintaining. Now I think with the use of this millets, I think I can increase my life still further. I hope to go up to 100 years.
యాక్చువల్గా హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు definitely go to this millets. చాలా మంచివి ఇవి హెల్త్కి. సో I like this badam kesari halwa type ఉంది, అది చాలా బాగుంది. And I picked for my children ఒక cake, plum cakes. I prefer with like organic things only. So ఇవి తింటే హెల్త్కి మంచి కాబట్టి we're like trying to get as many we can.
ఇది హెల్త్ కాన్షియస్ ఫుడ్ కాబట్టి మేము మ్యాక్సిమం ఇవే తినడానికి ప్రిఫర్ చేస్తాం ఇంట్లో కూడా. ఫ్యూచర్లో ఇవే అంటే మ్యాక్సిమం ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే హెల్త్ కొద్దిగా హెల్త్ కాన్షియస్గా ఉండాల్సి వస్తుంది. యంగ్ స్టేజ్లో అంటే అంత తెలియదు, కానీ ఎబోవ్ 40 తర్వాత కొద్దిగా కాన్షియస్ ఉండాలి, ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేయాలని అనుకుంటున్నాను.
ఫాస్ట్ ఇన్స్టాంట్, ఇది ఇన్స్టాంట్ నూడిల్స్ అని ఎట్లా ఎట్లా ఉన్నాయి, అలాగే ఇది కూడా one of the products. It's really good for health. Taste wise I need not say it. 5 out of 5 I'll give <laughs> if at any rating is required. <laughs>
సరికొత్త తరానికి సిరిధాన్యాల రుచిని, ఆరోగ్యాన్ని చేరువ చేసే లక్ష్యంతో సబల మొత్తం 45 రకాల ఉత్పత్తులు అందుబాటులోకి తెచ్చింది. ఇందులో 8 రకాల మల్టీ మిల్లెట్ టిఫిన్ మిక్స్లు, 6 రకాల మిల్లెట్ మీల్స్ తో పాటు బేక్ చేసిన మిల్లెట్ నట్స్, చిన్న పెద్ద అంతా మెచ్చే పానీపూరి పఫ్స్, పెరి పెరి పఫ్స్ ఉన్నాయి. ఇక అప్పటికప్పుడు వండుకోవాలనుకునే వారి కోసం కూడా ప్రత్యేకంగా మూంగ్ కిచిడి, పొంగల్, బిసిబెళాబాత్, చక్కెర పొంగలి, Italian creamy risotto, sambar meal, choconut meals వంటి రుచికరమైన ఉత్పత్తులు అందుబాటులోకి తీసుకొచ్చింది. సబలా స్టాల్ను సందర్శించిన ప్రఖ్యాత చిరుధాన్యాల ప్రచారకర్త ఖాదర్వలీ సైతం వివిధ రకాల ఉత్పత్తులను మిల్లెట్స్తో అందించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
మన జీవితంలో డాక్టర్ లేకుండా జీవించగలిగేదానికి కావలసిన ఆహారం ఈ సిరిధాన్యాలు, అరికలు, సామలు, కొర్రలు, అండుకొర్రలు, ఊదలు, చాలా అద్భుతమైన ధాన్యాలు. దానికి తోడు రాగులు, జొన్నలు, సజ్జలు, వరిగలు, మన దేశీ మొక్కజొన్నలు. ఈ 10 ధాన్యాలతో మనం మన పిల్లల్ని, వచ్చే తరాల్ని ఆరోగ్యవంతంగా ఉంచడమే కాకుండా మొత్తం ప్రపంచంలో ఉన్న జీవరాశికి ఒక అద్భుతమైన ఆనందాన్ని కలిగించవచ్చు. మనమందరం ఈ వరి బియ్యము, గోధుమలు, గుడ్లు, మాంసము, ఈ కార్పొరేట్ ఫుడ్ నుంచి బయటపడితే మనకు రోగాలు బాగా అవుతాయి, మనకు డాక్టర్ల దగ్గరికి పోవాల్సిన అవసరం ఉండదు. సో మీరు డాక్టర్ల నుంచి దూరంగా ఉండాలంటే ఈ సబల వాళ్ళు చేస్తున్న ఆహారాన్ని మీరు మొదలుపెట్టండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
ఆరోగ్యానికి ప్రాధాన్యమిస్తూనే రుచికరంగా ఆహారం ఉండాలని భావించే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. అలాంటి వారికి పసందైన చిరుధాన్యాల ఆహార ఉత్పత్తులు అందిస్తోంది సబల. మిల్లెట్స్తో విభిన్న రకాల రుచులను ఆస్వాదించవచ్చని చాటుతోంది.